యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను.
ఏటికేడు పెరుగుతున్న బసవేశ్వరుడు యాగంటి బసవన్న లేచి రంక వేస్తే కలియుగాంతమని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యవాణి చెప్పిన క్షేత్రం. ప్రకృతి ఒడిలో వెలసిన అద్భుత శైవ క్షేత్రం. ఎంతో మహిమ గల ముక్కంటి పుణ్యక్షేత్రం. కాకులు కూడా ప్రవేశం లేని ప్రాంతం. యాగంటి దేవస్థానంగా పిలువబడే ఉమామహేశ్వర స్వామి దేవస్థానం. అగస్త్యముని స్వామివారు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించకుండా పరమశివుణ్ణి ఎందుకు ప్రతిష్ఠించారు? బ్రహ్మంగారు తపస్సు చేసిన గుహ, అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ, అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుహ, యాగంటి బసవన్న, కోనేరు, కాకులు వాలని పుణ్యక్షేత్రం, ఇవన్నీ ఈ వీడియోలో చూడబోతున్నాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. WELCOME to srivaritho srimathi channel. ఈ వీడియో ద్వారా యాగంటి పుణ్యక్షేత్రం చరిత్ర తెలుసుకుందాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ యాగంటి పుణ్యక్షేత్రం ప్రస్తుత నంద్యాల జిల్లా బనగానపల్లికి సమీపంలో ఉన్న పాతపాడు అనే గ్రామంలో పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో వెలసింది. ఈ యాగంటిలో శివుడు మరియు పార్వతీదేవి ఇద్దరూ కలిసి ఉన్న ఉమామహేశ్వరులుగా మనకు ఇక్కడ దర్శనమిస్తారు. వారు ఇక్కడ స్వయంగా వెలిసారు. ఈ యాగంటిని చూడడానికి భక్తులు ఎక్కువ సోమ, శని, ఆదివారాలు తరలి వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ యాగంటి పుణ్యక్షేత్రం. కొండలలో కొండ గుహలైతే ఏర్పడి ఉన్నాయి. ఇవన్నీ కూడా స్వయంగా ఏర్పడినవే. అలాగే రెండు కొండల మధ్య ఈ యాగంటి పుణ్యక్షేత్రం అయితే ఉంది. పుణ్యతీర్థం లోపలైతే ఎలా ఉందో చూసేద్దాం. మనము ఎంటర్ అవ్వంగానే ఇలా చుట్టూ ధ్వజస్తంభాలతో శిల్పకళలతో ఉన్న కోనేరు అయితే కనబడుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న కోనేటిలో స్నానం చేస్తే ఉన్న రోగాలు మొత్తం పోతాయని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ కోనేరులకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో కూడా ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. ఈ కోనేటిలోకి నీళ్ళంతా నంది నోటిలో నుంచి ప్రవహించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా చుట్టూరు ఎంతో అందంగా ఈ మెట్లయితే ఏర్పాటు చేశారు. మధ్యలో చిన్న నంది కూడా ఉంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ స్నానం చేసి ఉమామహేశ్వరులుగా ఉన్న శివ పార్వతులను దర్శనం అయితే చేసుకుంటారు. అందరూ చెప్తున్నారు ఈ కోనేరులో నీరు నంది నోటి నుంచి వస్తుందని. ఈ యాగంటి పుణ్యక్షేత్రాన్ని మొదటిగా చోళులు, చాళుక్యులు నిర్మించినట్లు, అసంపూర్ణంగా కట్టినట్లు చరిత్ర అయితే చెప్తుంది. వీరి తర్వాత విజయనగరానికి చెందిన విజయనగర రాజులు హరిహర బుక్కరాయల చేత ఈ నిర్మాణం పదిహేనవ శతాబ్దంలో పూర్తి చేయబడింది. అయితే అగస్త్యుల వారు ఉత్తరాన యాత్ర ముగించుకొని దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ వైష్ణవ ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నారు. అయితే ఆలోచన బాగుందని ఇక్కడ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసి జరిగింది. విగ్రహం ప్రతిష్ఠించే టైంకి విగ్రహం యొక్క కుడికాలు బొటనవేలు యొక్క గోరు అయితే విరిగిపోయింది. హిందూ ధర్మ ప్రకారం శిథిల వ్యవస్థ అయిన వి విగ్రహాన్ని పూజించరు. అందుకని ఆ విగ్రహాన్ని ఈ రెండు కొండల మధ్య పైభాగాన ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇంకా లోపల వైపు ఉన్న స్వయంగా వెలిసిన ఉమా మహేశ్వరుల టెంపుల్ని చూద్దాం. ఇక్కడ వెంకటేశ్వర విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించలేదు. అయితే ఇక్కడ ఎవరిని ప్రతిష్ఠించాలి అని అపోహలో ఉన్నప్పుడు అగస్త్యుల వారు భోలాశంకరుడైన శివపార్వతులు ఇద్దరికీ తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి శివపార్వతులు ఇద్దరూ ప్రత్యక్షమయ్యి ఏమి వరం కావాలి అని అగస్త్యుల వారిని అడగగా జరిగిన విషయం అంతా అగస్త్యుల వారు శివపార్వతులు ఇద్దరికీ వివరించగా వారు ఇలా చెప్పారు. నిత్యం గంగాజలం పారుతుంది, చూడడానికి కైలాసం వలె ఉంది కాబట్టి నన్ను ఇక్కడ ప్రతిష్ఠించమని కోరగా అగస్త్యుల వారు శివపార్వతులు ఇద్దరూ కొలువై ఉండాలని చెప్పగా అప్పుడు శివపార్వతులు ఇద్దరు ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఇక్కడే శిలగా మారారు. సో అప్పటి నుంచి దీనిని ఉమామహేశ్వర ఆలయంగా పిలువబడుతుంది. ఇక్కడ మనం లోపల వెళ్ళాలంటే ఇక్కడ ఉన్న ధ్వజస్తంభాలన్నీ కూడా ఎంతో శిల్పకళతో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. గర్భగుడి దర్శనం అయ్యాక బయటికి రాగానే గుడి చుట్టూరా కొన్ని చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. ఇవి కూడా వీటిని కూడా దర్శనం అయితే చేసుకున్నాము. మార్కండేయ లింగేశ్వర స్వామి, అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చిన్న ఆలయం అయితే ఉంది. ఇక్కడ అద్భుతమైన కోనేరు కూడా ఉంది. యాగంటిలో ఇంకా తెలియని ప్రదేశాలు అయితే కూడా ఉంది ఈ గుడి లోపల. అదే అండి మహర్షులు తపస్సు చేసిన గుహ. అక్కడికైతే కెమెరాస్ అలో లేదు కాబట్టి మేమైతే తీయలేకపోయాము. గుడి లోపల వ్యూ అయితే ఇలా ఉంది. అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంది లొకేషన్ అంతా. చుట్టూ కూడా కొండ గుహలలో వెలిసింది. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది. ఈ చిన్న పుష్కరిణి గురించి చెప్పాలంటే చరిత్ర అయితే ఉంది. అగస్త్యుల వారు స్వామివారిని పూజించేటప్పుడు ఈ ప్రాంతంలోనే స్నానం చేసేవారని ఇక్కడైతే చరిత్ర చెప్తుంది. ఈ నీరు ఇప్పటికీ కూడా స్వచ్ఛంగా కనబడుతుంది. మనం ప్రధానంగా భావించే పుష్కరిణిలో ఈ పుష్కరిణి కూడా ఒకటి. రోజు వార్తలోనూ టీవీలోనూ ఫోన్లోనూ చూస్తూనే ఉంటాం కదా, పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారి కాలజ్ఞానం నిజమైంది, బ్రహ్మం గారు చెప్తున్నట్టు జరుగుతుంది అని. ఆ యాగంటి బసవన్నని ఇప్పుడు చూస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్న యాగంటి బసవన్న ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం పెరిగి ఈ యాగంటిని బసవన్నని చూడడం చాలా అద్భుతంగా ఉంది.
నేనైతే చిన్నప్పుడు మా నాన్నగారు కథ చెప్పినప్పుడే విన్నాను, కానీ ఫస్ట్ టైం ఇలా చూడటం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ బసవన్న అయితే ఒక చిన్న ఆకారంగా ఉండేదని చెప్పేవాళ్ళు. ఈ బసవన్న చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసేవారంట. కాల కాలం పెరుగుతున్న కొద్దీ ఈ చుట్టూ బసవన్న పెరుగుతూ ఉండే కొద్దీ ప్రదక్షిణలు ఆపేశారు. పురాణాలు కూడా చెబుతున్నాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టు కలియుగం అంతం అనేది ఈ బసవన్న కాలి దువ్వి రంకేస్తే ఆ రంకె కైలాసం వరకు వినబడుతుందనని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాశారు. ఈ యాగంటిలో ఈ బసవన్న కూడా ఒకటి. మరి ఈ పుణ్యక్షేత్రంలో ఒక కాకి కూడా ఎప్పుడూ కనిపించదు. దానికి గల కారణం వాటికి పెట్టిన శాపం. అదేంటంటే పూర్వం అగస్త్య మహర్షి వారు ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అనుకున్నప్పుడు, శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలి అనుకున్నప్పుడు ఆ విగ్రహం కాలి బొటన వేలు గోరు విరగడం వలన అగస్త్య స్వామివారు పరమేశ్వరుడికై తపస్సు చేస్తున్నాడు. అప్పుడు ఆ తపస్సుని భంగం కలిగించడానికి కాకి గ్రద్ద శతవిధాలుగా ప్రయత్నించాయట. అందుకని ఆ రెండింటిని శపించారు. కావున ఈ యాగంటి పుణ్యక్షేత్ర ప్రాంతంలో ఎక్కడ చూసినా సరే కాకి కానీ గ్రద్ద కానీ కనిపించదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చేరుకోవాలంటే కొండ ప్రాంతాన్ని దాటాల్సిందే. పూర్వం ఇవన్నీ ఏమీ ఉండేది కాదు, కాలిబాట మాత్రమే ఉండేది. భక్తులు ఇబ్బంది పడకుండా ఈ మెట్ల మార్గాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ మెట్లు కూడా నిటారుగా కనబడుతూ ఉంటుంది ఇలా. కానీ నడిచి వెళ్ళినప్పుడైతే మామూలు కొండని ఎక్కి దిగుతున్నట్లే అనిపిస్తుంది, మరీ అంత కష్టమైతే కాదు. చూస్తున్నారుగా, రెండు కొండల మధ్య గుహలు స్వయంగా ఏర్పడడం అయితే జరిగింది. ఈ కొండ ప్రాంతంలోనే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్వామి వారిని నిత్యం అనేక మంది వచ్చి పూజిస్తూ ఉంటారు. మహా ఋషులు దేవతలు కూడా ఇక్కడికి వస్తారని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ స్వామివారు కూడా చెప్పారు. స్వామివారు మొట్టమొదట పాదం మోపినది ఈ యాగంటి పుణ్యక్షేత్రంలోనే. వెంకటేశ్వర మొదటి పాదం యాగంటి, రెండవ పాదం దేవుని కడపలో, మూడవ పాదం తిరుపతిలో పెట్టారు. జన్మస్థానం ఇక్కడ, వెలుగు అక్కడ అనని స్వామివారి ఇక్కడ బ్రహ్మచారి, కళ్యాణం కూడా ఉండదు, ఏకశిలగా ఉంటారు. ఈ గృహ షటారి రూపంలో అయితే ఉంటుంది. ప్రతి ఒక్క భక్తుడిని ఆశీర్వదించడానికి ఈ గుహ ఆ విధంగా ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుల కోరికలు కూడా స్వామివారు తీరుస్తారని నమ్మకం. ఇప్పుడు ఒక గుహలోకి వెళ్ళొచ్చాం కదా, ఇంకొక గుహలోకి వెళ్ళబోతున్నాము. ఈ గుహలోకి వెళ్ళే ముందు అయితే చూడండి, ఇక్కడ ఈ యాగంటిలో కొండల మధ్య కనిపిస్తున్న ఒక కొండ అయితే ఆంజనేయ స్వామి ఆకారంలో అయితే కనబడుతుంది చూడండి. ఈ యాగంటి క్షేత్రం ఒక మహాక్షేత్రంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒకే ప్రదేశంలో ఇన్ని అద్భుతాలు అయితే ఎక్కడా కూడా చూసి ఉండం. జీవితంలో ఒక్కసారైనా ఈ యాగంటి పుణ్యక్షేత్రాన్ని తప్పక చూడవలసిన ప్రదేశంలో ఒకటిగా పేరు కాంచినది ఈ పుణ్యక్షేత్రం అయితే. ఈ గుహలపైకి వెళ్ళి చేస్తే ఈ యాగంటి పుణ్యక్షేత్రం మొత్తం కూడా కనబడుతూ ఉంటుంది. చీకటి పడినప్పుడు కూడా వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో ఉమామహేశ్వర స్వామి ఆలయం, యాగంటి బసవన్న, అగస్త్య స్వామి వారి గుహ, శివుడి యొక్క గుహ, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క గుహ కూడా చూసాము. ఇప్పుడు ఆఖరిన బ్రహ్మం గారి గుహ అయితే చూడబోతున్నాము. ఈ గుహలో కాలజ్ఞానం రాసిన బ్రహ్మం గారు అయితే తపస్సు చేయడం జరిగింది. చూసేద్దాం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గృహ చాలా ప్రత్యేకమైనది. స్వామివారు దాదాపు ఇక్కడ పన్నెండు సంవత్సరాలు ఉండి కాలజ్ఞానాన్ని ఇక్కడే రాసేవారని చరిత్ర అయితే చెప్తుంది. అంతేకాకుండా ఇప్పటికీ స్వామివారి దర్శనానికి గుహ లోపల నుంచి అనేక మంది ఋషులు ఇప్పటికీ వస్తూ ఉంటారని, అక్కడ పూజలు చేసిన ఆనవాళ్ళు ఇప్పటికీ కనబడుతూ ఉంటాయని ఇక్కడ ఆలయ పూజారులు అయితే చెప్తుంటారు.
ఇక్కడ పూజారి ద్వారా తెలుసుకున్న విషయాలు ఏంటంటే, శివాలయం కోసం కాదండి గుడి కట్టింది, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కోసం గుడి కట్టించారట. స్వామివారిని శిల చెక్కేటప్పుడు కుడికాలి గోరు విరగటం వలన లోపల పెట్టకూడదని స్వామివారిని గృహలో తీసుకొచ్చి ప్రతిష్ఠించారట. అప్పుడు అదే స్థలంలో శివపార్వతులు ఆది దంపతులుగా ఒకే రాయి మీద వెలిశారు. ఎక్కడైనా స్వామివారు లింగాకారంలో ఉంటారు, కానీ ఇక్కడ ఒకే రాయి మీద దంపతులు ఇద్దరు వెలిశారు. పసుపు పూసినది అమ్మవారు, విభూది పెట్టిన వారు స్వామివారు. ఇంకోటి ఏంటంటే నంది కూడా పెరుగుతూ ఉంటుంది. యాగంటి బసవయ్య కలియుగాంతమునకు అంతకంతకు పెరిగి రంక వేస్తారని చెప్పారు. రంక వేసినప్పుడు కలియుగం అంతమైపోతుంది. బ్రహ్మం గారు చెప్పినట్టు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆయన చెప్పిన దాంట్లో యాగంటి బసవయ్య కూడా ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాకి కానీ గ్రద్ద కానీ శని నవగ్రహాలు ఉండవు. ఎందుకు అలా అంటే అగస్త్య మహాముని ఒక ఋషి ఉండేవారు. ఆ ఋషి తపస్సు చేసేటప్పుడు రాక్షసుడు కాకి రూపంలో వచ్చి మాంసం ముద్దలు తీసుకొచ్చి హోమంలో వేశారట. వేసినప్పుడు హోమం భంగం అయిపోయినందుకు అప్పుడు ఆ ఋషి కోపంతో శాపం ఇచ్చారు, సూర్యచంద్రాలు ఉన్నంత వరకు కాకి గ్రద్ద రాకూడదు ఈ క్షేత్రానికని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రావన్నమాట. ఇక ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా చూడండి గోపురానికి పైన ఐదు కలశాలు ఉంటాయి, ఇక్కడ ఏడు ఉంటుంది. అంటే వైష్ణవాలయం ప్రకారం గుడి కట్టారు. ఇక్కడ కొండల్లో నుంచి కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తుంటాయో తెలియదు. ఇరవై నాలుగు గంటలు పారుతూనే ఉంటాయి. ఇది దైవ సంకల్పము. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చట్ల అనే ఇంతకన్నా పురాతనమైన పాడుబడిన శివాలయం ఉందట. అక్కడ ఒక చిన్న కోనేటిలో పార్వతీదేవి పరమేశ్వర్లు స్నానం ఆచరించిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు కోనేటిలో వేస్తే ఆ నీళ్ళు ఇక్కడికి వస్తాయని చెప్తారు. ఇంకోటి ఏంటంటే బ్రహ్మం గారు కూడా తపస్సు చేసిన మహాపుణ్యస్థలం అండి. ఇక్కడ స్వామివారు కంది మల్లాయపల్లి వెళ్ళిపోయి జీవ సమాధి అయిపోయారని కూడా చెప్తారు చెప్పారు. నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉందట. ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో రవ్వలకొండ అనే క్షేత్రం ఉందట.
పద్నాలుగు.
అక్కడ కాలజ్ఞానం రాసిన మహాపుణ్యస్థలం అట. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఫస్ట్ పాదం పెట్టారు, రెండవది దేవుని కడప, మూడవది తిరుమలలో పెట్టారు. జన్మస్థానం ఇక్కడ, వెలుగక్కడ అంట. బ్రహ్మచారి రూపంలో ఉంటారంట స్వామివారు. కళ్యాణం అనేది ఉండదు, ఏకశిలతో ఉంటారంట. ఏ సంకల్పం నె కోరుకున్నా నెరవేరుతుందంట.
ఇక్కడ స్వామివారిని కూడా చూసి వచ్చేసాము. అందమైన యాగంటి మీకు నచ్చింది కదా. ఈ లొకేషన్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా చూడవలసిన ప్రదేశమే ఈ యాగంటి పుణ్యక్షేత్రం. ఈ యాగంటి గురించి మరొక ముఖ్య విశేషం ఏంటంటే నిత్య అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. ఎవరైనా యాత్రికులు దూరం నుంచి వచ్చినా కూడా బస చేయడానికి కూడా రూమ్స్ అవైలబిలిటీగా ఉంటుంది. అంతేకాకుండా వాటర్ ఫెసిలిటీ కూడా టెంపుల్ లోపల ఉంటుంది. అదేవిధంగా మెయింటెనెన్స్కి సంబంధించి అన్నీ కూడా బాగున్నాయి. అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ అయితే ఈ యాగంటి పుణ్యక్షేత్రంలో ఉన్నాయి. ఇప్పుడు మనం పై వ్యూ నుంచి ఏ విధంగా కనబడుతుందో కూడా చూపించేస్తున్నాను, చూడండి.
ఇదేనండి యాగంటి పుణ్యక్షేత్రం గురించి విశేషాలు, చరిత్ర, తెలుసుకోవాల్సిన విషయాలైతే. మీరు ఈ వీడియో చూశారు కదా, మీకు అనిపించినది కామెంట్ రూపంలో నాకు షేర్ చేయగలరు. Thank you for watching srivaritho srimathi channel.